బాలల దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన స్నేహితులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు ఏ అక్షిత. కృష్ణవేణి హై స్కూల్ నందు ఏడవ తరగతి చదువుతున్నాను. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగవ తేదీన అలహాబాదులో తండ్రి మోతీలాల్ నెహ్రూ గారికి, తల్లి స్వరూపరాణి గార్లకు జన్మించారు. మన దేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిని అందరూ ముద్దుగా చాచా నెహ్రూ అని పిలుస్తారు. నెహ్రూ గారికి పిల్లలన్న, గులాబీ పువ్వులన్న అమితమైన ప్రేమ. పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభం అయిన క్విట్ ఇండియా ఉద్యమంలో నెహ్రూ గారు కీలక పాత్ర పోషించి భారత స్వాతంత్ర సంగ్రామంలో ముఖ్యులుగా వ్యవహరించారు. స్కూళ్ళల్లో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కార్యక్రమాలను నిర్వహించడం, ఆట ఆటలు పాటలు పాడించడం, వ్యాసరచన పోటీలు నిర్వహించడం, నేటి బాలలను సక్రమంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత జన్మనిచ్చిన తల్లిదండ్రులది మరియు విద్యాబుద్ధులు నేర్పే గురువుల మీద ఆర ఆధారపడి ఉంటుంది. నెహ్రూ గారు పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడున ఢిల్లీలో మరణించారు. మరొకసారి హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఈ అవకాశం కలిగించిన పెద్దలందరికీ నమస్కారాలు.